భగవద్గీత 2వ అధ్యాయము 47వ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మా తే సంగోస్త్వ కర్మణి. ఈ శ్లోకం తాలూకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునులతో ఈ విధంగా చెప్తున్నారనమాట. అర్జున, నీకు హక్కు పని చేయడానికే ఉంది, ఫలితంపై కాదు. అర్జున, ఫలితం ఆశతో ఏ విధంగా పని చేయకు. ఇంకొకటి, పని చేయకుండా ఉండడానికి కూడా ఇష్టపడకు. పని చేయి, ఫలాన్ని వదిలి. ఇదే నిజమైన కర్మయోగం. పని చేయండి, కానీ ఫలితం మాత్రం ఆశించి మాత్రం ఏ విధంగా పని చేయొద్దు అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తున్నారు. అలాగని ఖాళీగా ఉండి నాకు ఆ పని అవ్వట్లేదు అని కూడా ఉండకండి. ఖాళీగా ఉండొద్దు, పని చేసి ఫలితం కూడా ఆశించకూడదు అని ఆ విధంగా చెప్తున్న శ్లోకం ఇది. అదంతా భగవంతుడు చూసుకుంటాడు, నీకు ఫలితం ఇచ్చేదంతా భగవంతుడు. భగవంతుడి మీద భారం వేయండి, కానీ ఖాళీగా మాత్రం ఎవరు ఉండొద్దు. అదే ఆ విధంగా ఉంటుందన్నమాట ఈ శ్లోకం. భగవద్గీత 2వ అధ్యాయము 47వ శ్లోకం ఈ విధంగా ముగిసిందనమాట. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా మహామంత్రం ప్రతిరోజు చెప్తున్నాను కదా, ఇది రోజు నిత్యం 3 సార్లు ఎవరైనా సరే పఠిస్తే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మానసిక శాంతి, ప్రశాంతత ఉంటుంది. భగవద్గీత ఉన్నా కూడా అలాగే ఉంటుంది, కానీ ఈ మంత్రం కూడా నిత్యం పఠించండి. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతఃక్లేశనాశాయ గోవిందాయ నమో నమః.